ఆకాహస్తాయ నమః ఓం కర్మకండాయ నమః ఓం లంబోదరాయ నమః ఓం లంబనాసికాయ నమః ఓం కిమావృతాయ నమః ఓం శంఖదంతా ఓం నివేదమస్తకాయ నమః ఓం దంభకాలకలసినదాగ్రాయ నమః ఓం నమూలే నమః ఓం నిరంజనాయ నమః ఓం నిర్వికల్పాయ నమః ఓం నిరాశ్రయాయ నమః ఓం యజ్ఞో సర్వయజ్ఞోపవీతతే నమః ఓం సర్వకోటికరాయ నమః ఓం సర్వేశ్వరాయ నమః ఓం రుద్రాయ నమః ఓం రుద్రాయ నమః ఓం రక్తాయ నమః ఓం రక్తామృతరాయ నమః ఓం రక్త నమః ఓం శ్రీరాం భరధరాయ నమః ఓం శ్రీరామాన్యవిభూషణాయ నమః ఓం శ్రీరామభద్ర రచరాయ నమః ఓం శ్రీరసామీరాబీజసాయ నమః ఓం సర్వాసంపూర్ణసుఖాయ నమః లక్ష్మణసుఖాయ నమః ఓం సర్వాపదశోభనాయ నమః ఓం సర్వబలవాదాయ నమః ఓం సర్వంగళ మాంగళ్యాయ నమః ఓం సర్వగానగానాయ నమః ఓం సర్వదైత్యాయ నమః ఓం సాంగినే నమః ఓం వైదాపౌలయ నమః.
Hi friends, good morning. Welcome to Varshith nine three seven. ఈరోజు అయితే బాన్సువాడలో ఉండే లక్ష్మీ గారు సంకట చతుర్థి పూజా చెల్లింపు కార్యక్రమం అయితే చేసుకున్నారు. అలాగే వినాయకుడికి లక్ష గరక పెట్టుకున్నారు. ముందుగా వినాయకునికి పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత పూజ కార్యక్రమాలు స్టార్ట్ చేశారు. ఒక గిన్నెలో అయితే వినాయకుడి విగ్రహం పెట్టుకొని ఇలా లక్ష గరక అయితే పెట్టుకున్నారు. దాని తర్వాత కుంకుమార్చన కూడా చేసుకున్నారు.
ఆకాహస్తాయ నమః ఓం కర్మకండాయ నమః ఓం లంబోదరాయ నమః ఓం లంబనాసికాయ నమః ఓం కిమావృతాయ నమః ఓం శంఖదంతా ఓం నివేదమస్తకాయ నమః ఓం దంభకాలకలసినదాగ్రాయ నమః ఓం నమః ఓం నిరంజనాయ నమః ఓం నిర్వికల్పాయ నమః ఓం నిరాశ్రయాయ నమః ఓం యజ్ఞో సర్వయజ్ఞోపవీతతే నమః ఓం సర్వకోటికరాయ నమః ఓం సర్వేశ్వరాయ నమః ఓం రుద్రాయ నమః ఓం రుద్రాయ నమః ఓం రక్తాయ నమః ఓం రక్తామృతరాయ నమః ఓం రక్త నమః ఓం శ్రీరాం భరధరాయ నమః ఓం శ్రీరామాన్యవిభూషణాయ నమః ఓం శ్రీరామభద్ర రచరాయ నమః ఓం శ్రీరసామీరాబీజసాయ నమః ఓం సర్వాసంపూర్ణసుఖాయ నమః లక్ష్మణసుఖాయ నమః ఓం సర్వాపదశోభనాయ నమః ఓం సర్వబలవాదాయ నమః ఓం సర్వంగళ మాంగళ్యాయ నమః ఓం సర్వగానగానాయ నమః ఓం సర్వదైత్యాయ నమః ఓం సాంగినే నమః ఓం వైదాపౌలయ నమః.
ఈ పంతులు గారు నామాలు చదువుతుంటే వాళ్ళు గరక పెట్టుకున్నారు. ఈ గరక కంప్లీట్ పెట్టడం అయిపోయిన తర్వాత పూలమాల కూడా వేశారు. తర్వాత వస్త్రం పెట్టారు. తమలపాకుల మాల కూడా పెట్టుకున్నారు. ఇది బోధనలో ఉండి లక్ష్మీ గారు సంకట చతుర్థి చెల్లింపు చేసుకున్నారు. అలాగే గణపతి హోమం కూడా చేసుకున్నారు. మోదకాలు నైవేద్యం పెట్టుకున్నారు.
ఏకం అదే ఎంత చెయ్యి. ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్ట నవ దశ.
అంతే అంతే.
వెయ్యక వెయ్యక మళ్ళీ ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్ట నవ దశ. ఇందులో దేవతాభ్యో నమో నమః. మళ్ళీ ఇది అక్కడ పెట్టమ్మా, అక్కడ పెట్టాలి. ఇది ఇక అందులో పెట్టి
అంటే
అందులో వేయి.
బ్యాగ్ అంటే తీసుకో, తాత దగ్గర ఉంది.
ఇగో మోదకాలు వేసుకోండి.
పెద్ద బ్యాగ్ సరిపోతుంది.
ఓం ఈశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం అక్షమాద్యధరాయ నమః. ఓం జ్ఞానభద్రపదాయ నమః. ఓం రుద్రాభరణాయ నమః. ఓం భూధరాయ నమః. వేదాయ నమః.
గణేశ భగవానికి
విఘ్నేశ్వర భగవాన్ జై. బలో యజ్ఞేశ్వర భగవాన్ జై.
నారాయణ జై.
ఒక్క నిమిషం. ఇక
ఒక ఫోటో తీరా.
ఆగంధే సుగంధః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం దుఃఖాగ్రాపయామి.
సూపుగాను
వనస్పతిర్గంధే సుగంధః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ. ఇక ఇటో గ్లాసు అటో గ్లాసు పెట్టేసి అక్కడ పెట్టండి. అక్కడ అటు ఇంకో గ్లాసు పెట్టు.
తేవాలా?
చాలా చేతులు మధ్యలో కావాలని.
చాలా సరే, అక్కడ నైవేద్యం పెట్టు. కొంచెం వెనక జరగను,
అది మోదకాలు చేసినది పోయి.
వెనక జరగ. కొబ్బరి ముక్కలు
ఇవి ఇరవై ఒకటి ఉన్నాయి కదా.
కొంచెం వెనక జరుగు నువ్వు, జనార్దన్ వెనక జరుగు నువ్వు.
వెనక.
అవన్నీ.